చట్టవిరుద్ధంగా ఎవరు పని చేసినా ఎవరిని వదిలి పెట్టేది లేదని, ఉపేక్షించేది లేదని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని తప్పకుండా జైలుకు పంపిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా హెచ్చరించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ పరిధిలోని మంచిర్యాల పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో తిలక్ నగర్లో నిర్వహించిన కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పాల్గొని కాలనీ ప్రజలతో మాట్లాడి ఆ ప్రాంత సమస్యల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. భద్రతపరమైన విషయాలపై, పోలీసుల పని తీరుపై అక్కడి వారిని అడిగి తెలుసుకున్నారు. అక్కడి రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీట్స్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. చట్ట వ్యతిరేక పనులకు ఈసారి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి అక్రమ రవాణా, నిల్వ, సరఫరాపై నిఘా నియంత్రణలో భాగంగా తిలక్ నగర్లోని అనుమానాస్పద ప్రాంతాలను నార్కోటిక్ డాగ్స్తో తనిఖీలు నిర్వహించడం, వాహనాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, చట్ట ప్రకారం ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా జీవించే ప్రజలకు పోలీస్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. వారికి సహాయ సహకారం అందిస్తాం, వారికి అండగా ఉంటామన్నారు.
తిలక్ నగర్లో చెకింగ్ పెట్టడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. మంచిర్యాల డిస్ట్రిక్ట్ మన రామగుండం కమిషనరేట్కి ఒక చాలా ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ ఉంది. ఈ డిస్ట్రిక్ట్లో మంచి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మన ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ రకరకాల సమస్యలు కూడా ఉంది. ఆ సమస్యకి కంట్రోల్ చేయడానికి ఎక్కువ రోడ్డు మీద మన ప్రజెన్స్, తర్వాత పబ్లిక్తో ముఖాముఖి ఉండడానికి అవకాశం ఉంది. ఆ కారణంతోనే నేను పర్సనల్ వచ్చాము. ఇక్కడ చాలామంది జనావాలతో కూడా ఇంటరాక్ట్ చేసి వాళ్ళకి ఉన్న బాధ, మన పోలీస్కి రెస్పాన్స్ ఎట్లా ఉంది, వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉంటే పోలీస్కి ఫోన్ చేసినా మనం ఇమీడియట్గా రీచ్ అవుతున్నాము లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరు రౌడీ షీటర్స్కి, సస్పెక్ట్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రూల్ పరంగా ఉన్న వాళ్ళు అందరు మనిషికి మేము చాలా మంచిగా సపోర్ట్ చేస్తాము, వాళ్ళకి సహాయం చేస్తాము. కానీ చట్టం విరుద్ధంగా ఎవరు పని చేసినా వాళ్ళకి వదిలి పెట్టము. ఎవరు ఈ విధంగా అసాంఘిక కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినా వాళ్ళకి తప్పకుండా జైలు పంపిస్తాము.